తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్న ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటివరకు కూడా పెంచలేదు అంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా పెంచడం అనేది జరుగుతుంది. మరి ఏ నెలలో పెంచుతారో, అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి ఎప్పుడు మంజూరు అవుతాయో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేత పెన్షన్లు అయితే ఇప్పుడు మన క్యాబినెట్ కీలక ప్రకటన ఆమోదం అయితే చేశారండి. మన మంత్రి సీతక్క గారైనా, సీఎం రేవంత్ రెడ్డి గారైనా ప్రతి ఒక్కరు భారీ శుభవార్త అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వచ్చే డిసెంబర్ ఈ నెలలో స్థానిక ఎలక్షన్స్ అయిపోగానే మనకు నెక్స్ట్ మంత్ జనవరిలో అయితే పెంపు అనేది చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా వృద్ధుల నుంచి వికలాంగుల వరకు రెండు వేల పదహారు ఇచ్చేవారికి నాలుగు వేల పదహారు, నాలుగు వేల పదహారు ఇచ్చేవారికి వికలాంగులకు ఆరు వేల పదహారు అయితే ఇస్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లు కూడా మీకు ఎప్పుడు మంజూరు చేస్తున్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏ కేటగిరీ వాళ్ళకంటే ముఖ్యంగా అయితే వితంతువులకు అలాగే వికలాంగులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం కూడా జరుగుతుందండి. వీళ్ళకు కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు అప్లికేషన్స్ అయితే దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. చూసారండి, లైక్ చేయండి. Thanks for watching.